హాయ్ ఫ్రెండ్స్, చాలా గ్యాప్ తర్వాత మళ్ళీ వచ్చాం అనమాట మీ ముందుకి. ఎప్పుడు బయలుదేరామో చెప్పు.
2 అయిద్దా?
2 గంటలకి ఇంటి దగ్గర బయలుదేరితే ఇప్పుడు టైం 6:35 అయింది. మేము వేరే పని మీద వచ్చాము, కానీ అనుకున్నది అవ్వలేదు. కానీ ఇంత దూరం వచ్చాము, నన్ను ఎక్కడికైనా తీసుకెళ్ళు అని మా ఆయన అంటే ఈ కృష్ణానది మొత్తం, అదే కృష్ణానది చుట్టూ తిప్పుతున్నాడు ఈయన నన్ను. ఎక్కడికి వెళ్తాడో నాకు కూడా తెలియదండి, ఎక్కడ తీసుకెళ్తారో. మ్యాప్ అయితే ఏదో పెట్టుకున్నారు.
అంటే విజయవాడ నుంచి బయలుదేరి మనం 2:30కి నాగాయలంక అయితే వచ్చామండి. ఇప్పుడు నాగాయలంక నుంచి ఏటిమోగ ఇవి చూసుకొని సరదాగా ఇంక వెళ్ళిపోదాం అని చెప్పి వెళ్తున్నాం.
ఏటిమోగ అంట. మీకు ఎవరికైనా తెలిస్తే, చాలామంది తెలిసిన వాళ్ళు ఉంటారు, కామెంట్ చేసేయండి.
అంటే ఈ రోడ్డు ఇదంతా దివిసీమ. ఈ రోడ్డు అటు సైడు కొంచెం పొలాలు ఉంటాయి, తర్వాత అంతా కృష్ణానది. ఆ కృష్ణానది దాటిన తర్వాత మళ్ళీ అటుపక్క కూడా ఇలాగే ఒక రోడ్డు ఉండిద్ది, అదంతా బాపట్ల జిల్లా కింద వచ్చింది.
అటు గుంటూరు జిల్లా ఏదో చెప్పావుగా.
అదే గుంటూరు జిల్లానే ఇప్పుడు బాపట్ల జిల్లా కింద చేసి.
సరే చూద్దామండి. నాగాయలంక నుంచి అయితే బయలుదేరిపోయి ఇప్పుడు దివిసీమ మీదుగా ఏటిమోగ అయితే వెళ్తున్నాము. అక్కడైతే చూద్దాం అసలు ఈ ఊరు ఏంటి అన్నది. ఇప్పుడైతే టైము 6:36 అయిందండి. ఇదిగోండి ఈ రోడ్లు. కానీ ఈ రోడ్లు, ఈ ఊర్లు ఇవన్నీ చాలా బాగున్నాయి. ఎందుకంటే మొత్తం చెట్లే ఉన్నాయి అసలు. ఆ చెట్లలో ఒక చిన్న తారు రోడ్డు ఉంటుంది ఎటు వెళ్ళినా కానీ మొత్తం అంతా. అదేంటి కృష్ణానదా చెరువులా?
చెరువు.
ఇంకా ఎటు వెళ్ళినా కానీ ఈ తారు రోడ్డు చక్కగా.
హంసలదీవి వెళ్ళిపోతాం ఇలా వెళ్తే.
హంసల దీవి అంటే హంసల దీవి వెళ్ళొచ్చు కానీ అమ్మో అది ఒక పెద్ద అడ్వెంచర్ లాంటిది ఆ రోడ్డు.
అటు ఒక్క బండి వచ్చినా సరే కారు ఆపేయాలి.
ఒక్కసారి వెళ్ళాం కానీ ఫ్రెండ్స్, పిల్లలు వచ్చినప్పుడు తీసుకుని, కానీ టైం అయిపోయింది. కానీ బాగుంటుందని అంటారు అందరూ హంసల దీవి. సరే ఇప్పుడైతే మనం దివిసీమ కాదు ఏటిమోగ వెళ్దాం, చూద్దాం ఏం జరిగిద్దో అక్కడ. వ్యూ మాత్రం ఇరక్కొట్టేసింది. అటు పక్కన కాలువ, ఇటు పక్కన రోడ్డు, చక్కగా ఇటన్నీ వరి చేలండి, వరి చేలు చక్కగా భలే ఉంది అసలు వ్యూ. మీకు ఎలా ఉందో నాకు తెలియదు కానీ వీడియోలో బయట మాత్రం సూపర్ వ్యూ అండి అసలు. చక్కగా పంట కాలువ ఉంది, అటు పంట పొలాలు, బాగుంది రోడ్డు. ఇప్పుడైతే మనం పెద్దపాలెం అంట ఏదో చిన్న ఊరు వచ్చిందండి. చాలా చిన్న ఊరు, ఒక 20-30 ఇల్లులు ఉండే అంత పెద్దపాలెం. పెద్దపాలెం దాట దివిసీమ అంటే ఎక్కడ మళ్ళీ?
ఇది మొత్తం దివిసీమే.
ఇదంతా దివిసీమ అంటండి.
అంటే ఇది కోనసీమ అని ఎలా అంటారు అలాగా దివిసీమ.
ఆహా ఓకే, దివిసీమ అంటే అది పేరు, ఊరి పేరేమో అనుకుంటున్నా నేను. పొద్దున్నే రైతులు అందరూ చక్కగా వచ్చేసారు, పొలాలు చూసుకుంటున్నారు వచ్చి.
ఇప్పుడు మనం ఏటిమోగ దాటేసి ఏం మొండిది,
ఎదురుమొండి.
ఎదురుమొండి రోడ్లోకి అయితే వచ్చామండి. ఇప్పుడు మనం కృష్ణానది దగ్గరకు అయితే వెళ్తున్నాం అనమాట. ఈయన ఇది నాకేదో పెద్ద సర్ప్రైజ్ లాగా చెప్పకుండా మా ఆయన మ్యాప్ పెట్టుకొని మరీ తీసుకొచ్చారు. సరే చూద్దాం. కృష్ణానది ఇక్కడ చాలా పెద్దగా ఉంటుందండి. అసలు మనం విజయవాడలో కాదండి చూడాల్సింది, ఇటు సైడ్ చూడాలి. కృష్ణానది చాలా బాగుండిద్ది.
కాకపోతే అక్కడ దాకా కారు వెళ్ళొద్దు.
కారు వెళ్ళిద్దో వెళ్దాం, మనం వీలైనంత వరకు చూద్దాం. కాకపోతే కృష్ణానది అనేది ఇటు సైడే బాగా చాలా పెద్దగా ఉంటుందంట.
మధ్య మధ్యలో దీవులు కూడా ఉన్నాయి.
పెద్ద పెద్ద దీవులు అన్నీ ఉంటాయి ఈ కృష్ణానది మధ్యలో. ఇప్పుడైతే మనం కృష్ణానది దగ్గరకు అయితే వచ్చామండి, వెళ్ళి చూద్దాము.
Make a U-turn, then turn left.
లాంచీ ఎక్కుతావా?
ఎక్కుదామని అనిపిస్తుంది, మళ్ళీ అటు నుంచి వచ్చేసరికి మళ్ళీ ఒక గంట పట్టిద్ది అంటున్నారుగా. మళ్ళీ
చెప్పు ఎక్కడికి వచ్చావు, అటు పక్క ఏంటి అసలు విషయం, అసలు లాంచీ ఎందుకుంది అన్నది.
నువ్వు
లాంచీ ఇప్పుడే పెడుతున్నారు.
ఇప్పుడు ఈ లారీలు, బస్సులు, ఆటోలు, ఈ చిన్న చిన్న చిరు వ్యాపారస్తులు వీళ్ళందరూ ఇప్పుడు ఇది ఎక్కి అవతల పక్క వెళ్తారండి. అది మధ్యలో కనిపిస్తుంది కదా, అదంతా కూడా ఒక దీవి, అంటే ఒక ఊరు.
అటే పక్క కూడా ఇలాగే ఉండిద్ది కృష్ణానది.
ఏటిమొండే, ఏం ఊరు అది?
ఎదురుమొండి.
ఎదురుమొండి. ఎదురుమొండి అంటండి ఆ ఊరు మొత్తం చూడండి, మొత్తం కృష్ణానది మధ్యలో ఉంది. కృష్ణానది మధ్యలో ఉంది. ఇప్పుడు వీళ్ళందరూ కూడా అక్కడికి వెళ్తారు. మనం కూడా వెళ్దామంటే మళ్ళీ టైం పట్టిద్దేమో. అంటే ఇది కాకుండా దీని అవతల ఇంకో కృష్ణానది, అవతల ఇంకోటి, మొత్తం 3 ఉన్నాయంటండి. చెప్పే కదా నేను,
అది మధ్యలో దీవి అన్నమాట కనపడేది.
నేను చెప్పే కదా మన విజయవాడలో కంటే కూడా కృష్ణానది ఇక్కడ చాలా పెద్దదని. ఇక్కడ ఇది ఇంత పెద్దగా ఉందా, అవతల ఇంకా రెండింతలు ఉన్నాయి. కారంట.
లాంచీ వెళ్ళిపోయిందిగా కారు తీసి వచ్చేలోపు. అంటే బస్సు ఇక్కడ దాకా వచ్చిద్ది, బస్సులో దిగి ఇక్కడ నుంచి వాళ్ళు అది ఎక్కి వెళ్తారు. ఆ బస్సుకి ఏమో నా కారు అడ్డం వచ్చిందంటే తీయమన్నారు. ఈ లోపల లాంచీ వెళ్ళిపోయింది, ఎక్కుదాం అనుకుంటే.
ఈయన కూడా ఎక్కలా వెళ్ళిపోయింది. ఎప్పటికి బండి
అదే జారిపోతుంది మా టైర్, అటు ఇటు వెళ్ళిపోయిందని వెళ్ళి పడిపోతామే బండి మీద.
ఆ.
వెళ్ళిపోయి ఉంటే అదొకలాగా
మళ్ళీ లాంచ్ వచ్చే వరకు ఉండాల్సిందేనా మీరు?
వచ్చేస్తాను. ఇప్పుడు ఎమ్మటే ఏదో ఉంటారు కదా జనం, అదే అక్కడ ఉన్నారు కదా.
అవును, మళ్ళీ జనం
బస్సు అయితే అక్కడ దాకా వచ్చిద్దండి. ఏటిమోగ ఇది.
ఉన్నా ఉండకపోయినా వెళ్ళిపోతాడే.
ఆ టయానికి వస్తాడు, వచ్చేస్తాడుగా.
ఇక్కడ నుంచి బస్ దిగి ఇక ఆటోలు కానీ మొత్తం ఏమైనా ఇక ఈ లాంచీ మీద ఎక్కైతే రేపు వైపుకి వెళ్తారు. అది మధ్యలో దీవి అన్నమాట. అక్కడ చూస్తున్నారు కదా, మీకు దూరం కనపడిద్ది ఆ రేవు అనేది. అదిగోండి, అది రేవు. లాంచీ ఇటు వెళ్తుంది కానీ అక్కడికి వెళ్ళేసరికి ఆ రేవు దగ్గరికి వెళ్ళిద్ది అనమాట. మళ్ళీ అటువైపు కూడా ఇలాగే ఇప్పుడు ఇక్కడ ఎంత కృష్ణానది ఉందో అటువైపు కూడా నది ఉండిద్ది. అది మధ్యలో ఒక చిన్న ఐలాండ్ లాంటిది, ఎదురుమొండి ఐలాండ్.
నువ్వు పెట్టుకున్నావా?
లాంచీ ఇంకా రాలేదుగా, వెయిట్ చేస్తావా? వెళ్ళిపోదామా?
వెళ్ళిపోదాం. అది వచ్చేసరికి గంట అయింది.
చెప్పు మరి.
నువ్వు చేసిన పని వల్ల అది ఎక్కడా ఇక్కడ
అవును, అంటే బస్సు కూడా అప్పుడే వచ్చింది. బస్సు ఏమో రివర్స్ చేయడానికి కారు.
కూర్చొని చకోడీలు తినాల్సి వస్తుంది కృష్ణానది ఒడ్డున. 2 సార్లు వెళ్ళి కాలు కడుక్కొని వచ్చాను నేను కృష్ణానదిలో. వెళ్దాం అనుకున్నా అటు పక్క లాంచ్ చేసుకుని. అటు చూసారా, అదంతా కూడా 7 ఊర్లు ఉన్నాయంటండి. అది మొత్తం ఆ మధ్యలో దీవిలో.
అది ఒడ్డు కాదు, అది దీవి.
అదేలే, అది మధ్యలో దీవి, దాని అవతల కూడా కృష్ణానది ఉందంట, దాని అవతల ఇంకోటి ఉందంట, దాని అవతల కూడా కృష్ణానది ఉందంట. అంటే 3 ఉన్నాయంట ఇట్లాంటివి. సరే లాంచీ వచ్చింది కదా ఎక్కుదాం కదా అనుకునేలోపు ఈలోపు బస్సు వచ్చిందండి. మా కారు అక్కడ అడ్డంగా ఉంది, తీయమన్నారని ఈయన వెళ్ళి తీసొచ్చేలోపు ఆ లాంచీ వెళ్ళిపోయింది. అంటే మళ్ళీ వచ్చింది కానీ ఇంకేముందిలేండి, ఇంకా మళ్ళీ వెళ్ళి మళ్ళీ రావాలి, టైం అంతా ఎక్కడ అయిపోద్ది. అంటే మనం వేరే పని మీద వచ్చాం కదా.
10 రూపాయలు అంట లాంచీకి కూడా.
ఇంకా 10 రూపాయలు అంట మనిషికి. వెళ్ళి మళ్ళీ మనం అదే లాంచ్లో వచ్చేయచ్చు. ఇంకెందుకులేండి, చూసాం కదా, మళ్ళీ అటు వెళ్ళినా నెక్స్ట్ టైం చూద్దాం ఎప్పుడైనా పిల్లల్ని తీసుకొని వచ్చినప్పుడు వాళ్ళు సరదాగా ఉంటుంది.
ఐలాండ్కి వెళ్దామా?
సరదాగా ఉంటుంది కదా వాళ్ళకి. పిల్లల్ని తీసుకొని వచ్చి అటు తీసుకొని వెళ్తాము. ప్రజెంట్ అయితే ఇంకా మా ఆయన టీ తాగాడు, నేను 2 చకోడీలు కొనుక్కున్నా. ఇప్పుడైతే ఇంకా తినుకుంటా సొరలుగా ఉంది, వెళ్దాం పదండి.
బస్సు పల్లె వెలుగు అవనిగడ్డ టు పంటు అని ఉందమ్మా, పంటు రోడ్డు అని ఉంది ఇది. అవనిగడ్డ టు పంటు అంటండి. అంటే ఇది ఉదయాన్నే వచ్చింది. వచ్చిన తర్వాత ఈ బస్సులో దిగిన వాళ్ళందరూ కూడా ఆ లాంచీ ఎక్కి
కారేం చేసా?
Continue for 800 meters.
Naagayalanka to పంటు, పెదపాలెం ఏటిమొగవయ అనమాట. మళ్ళీ ఈ బస్సు ఆ లాంచి వెళ్ళి వచ్చే వరకు వెయిట్ చేసిద్ది. మళ్ళీ అక్కడ వాళ్ళందరూ లాంచి ఎక్కువ వస్తారు కదా, వచ్చిన తర్వాత వాళ్ళందరూ కూడా మళ్ళీ ఈ బస్సు ఎక్కిన తర్వాత అప్పుడు ఈ బస్సు అయితే బయలుదేరిద్ది అనమాట. బాగుంది చక్కగా ఏరియా కూడా అంతా. అంటే వరద వచ్చేసింది కాబట్టి ఇప్పుడు కృష్ణానది బాగా ఫుల్గా వచ్చేసింది. చేపలు కూడా ఏం పడవంటండి. నది అయితే చూస్తున్నారుగా చాలా పెద్దది. మనకు అక్కడ విజయవాడలో కనపడేది కొంచెం తక్కువగా కనిపించిద్ది, బ్యారేజ్ అవతల ఎక్కువగా ఉండిద్ది కదా. ఇక్కడైతే 4-5 పాయలుగా అయితే విడిపోయింది. ఇది మధ్యలో దీవులు కూడా ఉన్నాయి. ఇది ఇటువైపు నాగాయలంక ఇటువైపు వచ్చి సముద్రంలో అయితే కలిసిపోద్ది. ఇక్కడ వాటర్ కూడా చవ్వగా ఉంటాయంట చెప్తున్నారు.
బోట్లన్నీ అయితే ఇక్కడ పెట్టేశారండి.
Head southeast on T. Kothapalem Gullamod Road, then turn left.
ఎందుకంటే ఇప్పుడు వరద వచ్చింది అనమాట.
Turn left, then turn left.
కృష్ణానది చూసాం కదండి, ఫుల్గా ఉంది. అది వరద అంట. వరద వచ్చినప్పుడు వేటకి వెళ్ళారండి, ఇలా కట్టేసి ఉండిద్ది అనమాట. ఇది అక్కడ హంస
Turn left, then you will arrive at your destination.
Okay అండి, మనం ఇక్కడ దాకా వచ్చిన తర్వాత ఇక్కడ కొద్దిగా రూటు బాగాలేదు. కాకపోతే మనం లొకేషన్ పెట్టుకొని వచ్చాం కానీ మరి రూట్ ఇది కాదు. వాళ్ళు ఏమన్నారంటే ఇక్కడ దాకా వచ్చారు కదా, కొద్దిగా ఎదరికెళ్ళి చూడండి, అక్కడ ఏదో ఉందంట, రాకెట్ లాంచా
రాకెట్ లాంచర్ ఏదో బాగుండిద్ది అన్నారు.
ఏదో ఉందండి. చిన్న వ్యూ పాయింట్ లాంటిది, రౌండ్గా గోడ కట్టి బాగుండిద్ది, చూసిరండి ఎలాగో వచ్చారు కదా అన్నారు. సరే చూద్దాం,
మనం వెళ్ళే రోడ్లన్నీ ఇలా భయంకరంగానే ఉంటాయి.
సరే చూద్దాం పదండి. మనకైతే మళ్ళీ పండుగప్పలు రెడీగా వచ్చేసినాయి అండి. చూడండి, ఇగోండి సైజు చూసారా, ఇది ఆల్మోస్ట్ నా అంత ఉంది చేప. చూసారు కదండి. మీ అందరి కోసం అయితే పండుగప్ప తీసుకొచ్చేసాను. ఇదిగోండి, నీట్గా రెడీగా చక్కగా ఆరపెట్టేసి అయితే పంపిస్తాము. అందరూ భయపడుతున్నారు, వర్షాలు కదండి పచ్చిది ఇస్తారా ఎలా ఉంటుందని చెప్పేసి. లేదండి, చక్కగా డ్రై చేస్తున్నాం. చూసారు కదా, చక్కగా ఎండ వచ్చింది. ఇది దీని గురించి మీకు చెప్తా. ఇదేంటంటే చాలా మంది ఉప్పు ఉప్పు అంటున్నారండి. ఉప్పు లేకపోతే చేప అయితే పాడైపోతుందండి. ఇప్పుడు ఇది పాడైపోయిందని కాదు, ఇది ఉప్పు పెట్టిన తర్వాత ఇది కడిగి ఎండపెట్టామన్నమాట.
ఇలా ఎర్రగా వచ్చింది.
కలర్ ఇలా చేంజ్ అయిపోద్ది. ఇలా చేంజ్ అయ్యేసరికి మీరు ఏమనుకుంటారంటే చేప ఎరుపు వచ్చేసింది, పాడైంది ఇచ్చారని మళ్ళీ అంటారు మీరు. అందుకని చెప్పేసి ఉప్పు ఉందనుకోండి, చూసారా తెల్లగా మల్లెపూల్లాగా ఉన్నాయి, ఎంత బాగున్నాయి చూడండి. ఫ్రెష్ స్టాక్ అయితే మళ్ళీ మనకు వచ్చేసిందండి. తీసుకొచ్చి ఆరపెట్టేసాము. ఇప్పుడైతే కటింగ్ కూడా రెడీగా ఉంది. మరి మీకు కూడా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చేస్తున్నాం కదా, ఆ నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ బుక్ చేయండి.